నమస్తే, నేను సిరి. అమెరికాలో ఆదాని సంస్థల మీద అయితే కేసు అయితే నమోదైంది. అయితే వాటి లింకులు ఆంధ్రాలో ఉన్నాయని చెప్పేసి అయితే అక్కడ దర్యాప్తు సంస్థ ఆ విచారణలో అయితే తేలింది. మరి ఇంతకీ ఆ ఏపీలో లింకులేంటి, అసలు ఎవరి పేరు బయటపడింది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకున్నట్టయితే అసలు కొన్ని రోజుల నుంచి వెళ్ళి చూస్తే ఏదో ఒక రకంగా ఒకరి పేరు మాత్రం అన్నిట్లలో వినిపిస్తూనే ఉంది గట్టిగా. ఇక్కడ ఏపీలో చూసినా, ఇప్పుడు చూస్తే ఫారెన్ కంట్రీస్లో కూడా ఈయన పేరే వినిపించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఈ 5 సంవత్సరాలు అసలు ఏం జరిగింది, రాష్ట్రంలో ఏం జరిగింది, అసలు ఎక్కడెక్కడి నుంచో ఈ లింకులేంది? అమెరికాలో ఆదాని సంస్థల మీద దర్యాప్తు అంటే కేసు నమోదైతే అక్కడ దర్యాప్తు సంస్థలు విచారణ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తి పేరు బయటికి రావడం ఏంటి సార్ అసలు?
ఒకటి, ఇప్పుడు ఈరోజు సంచలనంగా మారింది ఏంటంటే అదానీ సంస్థల మీద అమెరికా ప్రభుత్వం కేసులు పెట్టడం అన్నది. Adani Group గురించి మనందరికీ తెలిసిందే. చాలా షార్ట్ పీరియడ్లో ఆ సంస్థ కొన్ని లక్షల కోట్ల రూపాయలకి ఎదిగిన సంస్థలు. అదానీ గారు అయితే, gautam adani గారు అయితే ప్రపంచ బిలియనీర్లో ఒకటిగా బాగా ఎదిగినటువంటి వ్యక్తి. వారు అనేక సంస్థల్లో అంటే నౌకాశ్రయ పోర్టుల్లో కావచ్చు, ఎయిర్పోర్ట్స్లో కావచ్చు, ఎనర్జీ దాంట్లో కావచ్చు, అలాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్ని రంగాల్లో కూడా ఆ సంస్థ పెట్టుబడులు ఉన్నాయి, కార్యక్రమాలు సాగుతున్నాయి. అయితే ఇప్పుడు వచ్చిన వార్త గురించి మాట్లాడుకుంటే యాక్చువల్గా అమ్మ సరే, సోలార్ పవర్ గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. ఈ విద్యుత్తులో రకరకాలైనటువంటి అవకాశాలు పెరుగుతున్నాయి కాబట్టి, అవసరాలు కూడా పెరుగుతున్నాయి కాబట్టి సోలార్ పవర్ కూడా మీద కూడా ప్రభుత్వం దృష్టి పెడితే 2020లో solar energy corporation of India అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ అది ఏర్పడింది. అయితే అదే టైంలో ఇప్పుడు అదానీ గారు ఆయన కూడా సోలార్ దాంట్లోనికి ఈ రంగంలోకి దిగడం, ఆయన సోలార్ పవర్ డిస్ట్రిబ్యూటర్గా ఆయన కూడా ఆయన కంపెనీ ద్వారా సప్లై చేయడానికి ప్రారంభించారు. సో ఎప్పుడైతే శాఖ solar energy corporation of India వాళ్ళేమో బిడ్స్ చేస్తే Adani Group కూడా దాంట్లో బిడ్ వేసింది, బిడ్ దక్కించుకుంది. దాంట్లో భాగంగా రాష్ట్రాలు ఎవరైనా సోలార్ పవర్ కొనాలంటే Adani Group ద్వారా కొనవలసినటువంటి పరిస్థితి. సరే, మిగతా రాష్ట్రాలు కూడా అన్ని రాష్ట్రాలు కొంటున్నాయి. అయితే ఈ సోలార్ ఈ కార్యక్రమాలు చేయడానికి, ఈ సంస్థ పెట్టుబడులు పెట్టడానికి అదానీ గారు ఏం చేశాడంటే విదేశాల నుంచి కూడా అతను ఏమంటారు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకున్నాడు. దాంతో ఈ రోజున ఇక్కడ అవినీతి జరిగింది ఇండియాలో, కానీ అమెరికా ప్రభుత్వం ఎందుకు ఇన్వాల్వ్ అయిందంటే వాళ్ళ దేశానికి సంబంధించిన ఇన్వెస్టర్ల సొమ్ము కూడా దీంట్లో ఉంది.
అందుకని అమెరికా ఉన్నటువంటి లాస్ ప్రకారం ఖచ్చితంగా అవినీతి ఎవరు చేసినా, అంటే ఎవరు అవినీతి సొమ్ము ఎవరు ఇచ్చినా పుచ్చుకున్నా కూడా ఇరువురి మీద కేసులు ఉంటాయి. దాంతో స్టాక్ ఎక్స్చేంజ్ ఆఫ్ కమిషన్ అక్కడ అమెరికాది, అదేవిధంగా FBI, అక్కడ ఉండే లా డిపార్ట్మెంటు మొత్తం అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే అదానీ గారు పెట్టినటువంటి పెట్టుబడులు ఈ ఇండస్ట్రీలో తన దగ్గర సోలార్ కొనడానికి కొన్ని రాష్ట్రాలకి లంచాలు ఇచ్చినట్టుగా బయటకు వచ్చింది. దాంట్లో 2030 కోట్లు ఏదైతే ఇండియాలో కొన్ని రాష్ట్రాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి లంచాలు ఇచ్చి తన దగ్గర సోలార్ కొనేలాగా ఎక్కువ రేటు కొనేలాగా ఒప్పందాలు చేసుకున్నారు అనేటువంటిది బయటకు వచ్చింది. మీకు గుర్తుండే ఉంటుంది, 2021లో దాదాపు అదానీ గారి ఆంధ్రప్రదేశ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని 3 సార్లు కలిశారు. ఆ కలిసిన దాని ప్రతిఫలం ఏంటో ఇప్పుడు కనిపిస్తుంది. ఆ 2029 2030 కోట్లలో ఒక్క ఆంధ్రప్రదేశ్కే 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చినట్టు, అదేవిధంగా తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జమ్మూ కాశ్మీర్ అది ఒక కేంద్ర ప్రాంతం, మిగతా స్టేట్ అన్నీ కలిపి 280 కోట్లు లంచం ఇచ్చినట్టు, ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మాత్రమే 1750 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి వార్తలు వచ్చినాయి ఇప్పుడు. అంటే ఈ ఆరోపణలు చేస్తున్నది ప్రతిపక్ష పార్టీలో లేకపోతే ఇండియాలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలో కాదు, అమెరికా దర్యాప్తు సంస్థ FBI, అక్కడ న్యాయశాఖ, అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ చేసింది వార్తలు. సరే, దాన్ని సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా వాళ్ళ నాయకుల వాళ్ళ ఖండించడం అనేది మామూలే, మా దాంట్లో ఏం జరగలేదు అన్నట్టుగా. అయితే ఏదైతే దాదాపు 7000 మెగావాట్ల విద్యుత్తు కొనడానికి ఒక్కొక్క మెగావాట్కి 25 లక్షల చొప్పున 1750 కోట్ల రూపాయలు లంచం అన్నమాట. 2 రూపాయల 49 పైసలు యూనిట్తో కొనడానికి ఒప్పందం జరిగింది అప్పుడు. అది చెప్పడం, బయటికి చెప్పడం కాకపోతే దాని మీద ఎక్స్ట్రా ఛార్జెస్ అన్నీ వచ్చేటప్పటికి బయటకు వచ్చేటప్పటికి 5 రూపాయల 50 పైసల దాకా అయిపోయింది. మీకు గుర్తుండే ఉంటుంది, గత 5 సంవత్సరాల్లో దాదాపు 9 సార్లు విద్యుత్ బిల్లులు పెరిగినాయి.
అవును సార్, అవును అవును.
ఎందుకు పెరగవు? ఇదే టైంలో మేము చాలా కారుచౌకగా కొంటున్నాం, అది కూడా 25 నుంచి 30 సంవత్సరాల ఒప్పందాలు ఇవి. ఒప్పందం చేసుకుంటే మళ్ళీ వచ్చి 25-30 సంవత్సరాలు భరించాల్సిందే చేసుకున్నామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదే సమయంలో గుజరాత్ ప్రభుత్వం అదే అదాని దగ్గర రూపాయి 99 పైసలు కొంది. ఒక్క యూనిట్కి 50 పైసలు అంటే చాలా సింపుల్గా కనపడుతుంది, కానీ కొన్ని వేల కోట్ల రూపాయల డిఫరెన్స్ వస్తుంది మొత్తానికి.
అవునవును అవును సార్.
ఆ విధంగా రూపాయి 99 పైసలతో అక్కడ కొంటే ఇక్కడ 2 రూపాయలు 49 పైసలు ఇక్కడ కొని దాని మీద ఎక్స్ట్రా ఛార్జీలని కలిసి మొత్తానికి 5 రూపాయలన్నర ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం. అంటే సహజంగా ఏదైనా మామూలుగా ఒక పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలంటే రాష్ట్రానికి గతం నుంచి కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగా కొన్ని ఏంటంటారు లంచాలు ఇవ్వడాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఎంత భారీ ఎత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలను తాకట్టు పెట్టే విధంగా ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది అని ఎక్స్ట్రా రేట్ మీద కొంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే కదా. విద్యుత్ ఛార్జీలు అలా ముట్టుకుంటే షాక్ తగిలేటువంటి ఛార్జీలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. దీనివల్లనే కారణం. ఇప్పుడు 300 రూపాయలు వచ్చేటువంటి 300, 500 అలా వచ్చేటువంటి బిల్లు ఒకేసారి 1300, 1500 రూపాయలు పెరిగిందంటే అనేక ఛార్జీలు వేసుకుంటా ఉంటా. మనం ఏం చూడడం, లిస్టు కింద బిల్లు ఎంత వచ్చింది కట్టేయడమే.
కట్టకపోతే ఒప్పుకోడు కదా, వాడు వచ్చి ఫీజు లాక్కెళ్ళిపోతాడు. అలా 9 సార్లు విద్యుత్ ఛార్జీల భారం పెంచాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సహజంగాను మోస్ట్ కరప్టెడ్ పొలిటీషియన్ ఇన్ ఇండియా అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటో వస్తుంది. ఇప్పుడు ఇంటర్నేషనల్, ఇప్పుడు ఆయన ఆంధ్ర పుష్ప కాదు,
ఇంటర్నేషనల్ అంటారా?
అమెరికా పుష్ప అయ్యినటువంటి స్థాయిలోకి ఈరోజు అది ఎదిగాడు. ఎందుకంటే ఒక విధమైనటువంటి గతంలో కూడా ఇటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నందుకు పక్క రాష్ట్రాలన్నీ కూడా అవహేళనగా మాట్లాడి, ఇప్పుడు దేశం అంతా అలాగే ఉండేది, ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్. అటువంటి వ్యక్తిలా మీకు ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి చేసేటటువంటి విధంగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి నిజంగా దౌర్భాగ్యం మనకి. ఈ రోజున అటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు కూడా దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి చెప్పకపోగా మేము కేంద్ర ప్రభుత్వ సంస్థ దగ్గర కొన్నాం తప్ప అటువంటిది మేము ఎందుకు లంచాలు తీసుకోమంటాం అనేటువంటి వాదన చేస్తున్నారు వాళ్ళ పార్టీ, వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ నాయకులు కానీ. ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేల్స్తారు. ఎందుకంటే FBI అక్కడ చేస్తున్నది FBI, ఖచ్చితంగా వదలరు వాళ్ళు. అంటే నేను అంటుంది ఒక 2 సంవత్సరాల దర్యాప్తులోనే ఇన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి. మరి ఇన్ని సంవత్సరాలు బట్టి, గత 12 సంవత్సరాలు బట్టి బెయిల్ మీద తిరుగుతా ఇప్పటికీ సిబిఐ, ఈడీ లాంటి సంస్థలన్నీ కూడా ఏ విచారణ చేస్తున్నాయో ఆంధ్ర దేశంలో ఉన్న దర్యాప్తు సంస్థలు కూడా ఆలోచించుకోవాలి ఒకసారి. అతని మీద కనీసం కోర్టు కూడా రావట్లేదు వాయిదాలకి, అలా బహిరంగంగా తిరుగుతున్నాడు ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు మధ్యలో. నేను అంటుంది అంటే కించపరచడం అని కాదు, కానీ ఈ అలసత్వం, ఈ దర్యాప్తు సంస్థల అలసత్వం వల్ల కదా అతను తిరగలుగుతున్నాడు. ఈ రోజున అమెరికా సంస్థలు ఊరుకోగా ఖచ్చితంగా భారత ప్రభుత్వాన్ని అడుగుతాయి కదా, మీ దేశంలో పలానా రాష్ట్రాల్లో పలానా మంత్రి గారికి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్తే ఏ సమాధానం చెప్పాలి? ఇది ఖచ్చితంగా భారత ప్రభుత్వానికి కూడా మరక.
Right.
కాబట్టి ఖచ్చితంగా నేను అనుకోవడం కాస్త లేట్ అవ్వచ్చేమో, కానీ ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో అయినా సరే కోర్టు జైలుకి వెళ్ళాలి తప్పదు, శిక్ష అనుభవించక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఏదో అలవోకగా ఆరోపణలు చేరు, అనేక ఆధారాలతో.
<coughs>
నేను మీకు FBI అయితే డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టలా, కానీ స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ పేరు చెప్పింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని.
Right right.
అంటే ఖచ్చితంగా ఆధారాలతో సహా వాళ్ళు చెప్పారు. ఈరోజు ఆల్రెడీ అదాని మీద గతంలో హిండెన్బర్గ్ నివేదిక వచ్చింది, స్టాక్ ఎక్స్చేంజ్లో రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చేశారని, దానికే వాళ్ళు చాలా లాస్ పోయారు.
అవును, చేశారు. అండ్ ఇప్పుడు కూడా ఇది ఏదైతే బయటకు వచ్చిందో ఇట్లా సంస్థల మీద కేసు అయిందన్నప్పటి నుంచి 20% వరకు షేర్లన్నీ పడిపోయినట్టు కూడా మనకి
ఉంది స్టాక్ మార్కెట్ మీద చాలా ప్రభావం చూపించింది. అదేవిధంగా అదాని కంపెనీ మీద ఇతర దేశాల్లో ఆస్ట్రేలియా లాంటి కోల్ మైన్స్లో సంబంధించినటువంటి వాటిలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి అదానీ కంపెనీకి ఆంధ్రప్రదేశ్ ఇది అదానీ ప్రదేశ అన్నట్టుగా మార్చేశాడు. కృష్ణపట్నం పోర్టు కావచ్చు, మన గంగవరం పోర్టు కావచ్చు, ఆ పోర్టుల్లో కావచ్చు, లేకపోతే ఎయిర్పోర్ట్స్లో కావచ్చు, అన్నిటిలో కూడా మొత్తం అదానికి ఎలా కావాలో అలా ఇచ్చాడు. సరే, తప్పులేదు, ఒక పెద్ద సంస్థ వచ్చి పెట్టుబడులు పెడితే దానికి తగ్గట్టుగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కాబట్టి ఎవరన్నా రావాలి, పెట్టుబడులు పెట్టాలి.
రైట్.
కానీ ఆ పెట్టుబడులు పెట్టే దిశలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తాకట్టు పెట్టకూడదు.
Right right.
Jaganmohan Reddy గారు చేసిన ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు అవే. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ తాకట్టు పెట్టి, ప్రజలను తాకట్టు పెట్టి, వాళ్ళ భవిష్యత్తును తాకట్టు పెడితే ఎంతవరకు సమంజసం అనేది వారు కూడా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈ కేసులో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మెడకి ఉచ్చు బిగించుకుంటున్నట్టే ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి.
Right sir, right. Thank you so much sir.
నమస్తే.